కొత్తపేట నియోజకవర్గం ఆలమూరు మండలంలో ఆలమూరు గ్రామాన్న శ్రీదేవి భూదేవి జనార్దన స్వామి యొక్క ఆలయం ఒక అద్భుతమైన దర్శనం ఈరోజు నాకు లభించింది. కార్తీక మాసం ఏకాదశి రోజున శనివారం ఒక అద్భుతమైన దర్శనం కల్పించిన ముందుగా ఆ స్వామివారికి, అలాగే ఈ దేవస్థాన చైర్మన్ బైరిశెట్టి రాంబాబు గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన కమిటీ సభ్యులకు, ప్రజలకు, నాయకులు, కూటమి నాయకులకు, సతీష్ గారు, నల్లబాబు గారు, పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, జనార్దన స్వామి ఆశీస్సులు లభించడం ఈరోజు ఒక అదృష్టంగా భావిస్తూ ఉన్నా. అలాగే ఈరోజు శాంతి కళ్యాణంలో పాల్గొంటూ నాకు అలా ఊహించలా, కానీ ఈరోజు నాకు అదృష్టం కల్పించిన స్వామివారి ఆశీస్సులు కలవడం చాలా అదృష్టంగా భావిస్తూ, అలాగే అందరికీ కూడా కార్తీక మాస ఏకాదశి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, జనార్దన స్వామి ఈ మధ్యకాలంలో అయితే కోనసీమ తిరుపతి వాడపల్లి వెంకటేశ్వర స్వామి వెలుగొందుతూ ఉన్నాడు. అదేవిధంగా జనార్దన స్వామి కూడా 4 వారాల స్వామిగా ప్రతి శనివారం కూడా 4 వారాలు చేసుకుంటూ అద్భుతమైన స్పందన లభిస్తూ ఉంది. భారీ స్థాయిలో ఈ జనార్దన స్వామి ఆలయానికి కూడా విచ్చేస్తున్నారు జనం, అభివృద్ధి చెందుతూ ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నాను.